నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ కూలీలకు తీవ్ర గాయాలైన సంఘటన పెద్దపల్లి జిల్లాలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం సుద్దాల గ్రామంలోని చెరువులో పూడికతీత పనులు నడుస్తున్నాయి. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ కార్యక్రమంలో భాగంగా చెరువు పూడికతీత పనులు చేస్తుండగా అకస్మాత్తుగా పెద్ద బండ ఉపాధి హామీ కూలీలపై పడింది. దీంతో సుద్దాల గ్రామానికి చెందిన బుర్ర స్వరూప అనే మహిళకు తీవ్ర గాయాలు అయ్యాయి. ఆవునూరి తార, కల్వల లింగమ్మ అనే మరో ఇద్దరి మహిళలకు స్వల్ప గాయాలు అయ్యాయి. దీంతో స్థానికులు వెంటనే స్పందించి సుల్తానాబాద్ ప్రభుత్వాసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా ఉండడంతో బుర్ర స్వరూప అనే మహిళను కరీంనగర్ ఆసుపత్రికి తరలించనున్నట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. ఏది ఏమైనా ఫీల్డ్ అసిస్టెంట్ నిర్లక్ష్యం కారణంగానే ఈ సంఘటన చోటు చేసుకుందని స్థానికులు అంటున్నారు. గాయపడిన కూలీలకు అధికారులు మెరుగైన చికిత్స అందించి న్యాయం చేయాలని స్థానికులు కోరుతున్నారు. ఆసుపత్రిలోని క్షతగాత్రులను ఎంపీడీఓ దివ్యదర్శన్ రావు సందర్శించారు.
చెప్పు, ఆ పని బాధ్యత నువ్వు చూడాలి అని చెప్పి చెప్తే కూడా మన మాటను పక్క చెవిన పెట్టి నిర్లక్ష్య ధోరణితోటి ఆ పని చేస్తే ఇవాళ ఈ పని జరిగింది. అదే కనుక ఇప్పుడు కాళ్ళు చేతులు ఇరిగి వాళ్ళు ఏమి తినబోదామంటే తిండికి లేకుండా ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళు ఇలా చనిపోతే పరిస్థితి ఏంది?
ఆ పరిస్థితి అంతా మరి ఎవరు భరిస్తారో, ప్రభుత్వం భరిస్తా లేకపోతే మా ఎంపీడీఓ సాబ్ చెప్తా ఉన్నారు. అది మేము మొత్తం హాస్పిటల్ ఖర్చులు కానీ ఏది కానీ ఈ పని చేయనటువంటి దినాలకు కూడా అటెండెన్స్ చేసి వాళ్ళు తప్పకుండా కరువు పని ఏదైతే డబ్బులు ఇస్తామో ఆ ప్రకారం కూడా ఇస్తామని చెప్తా ఉన్నారు. ఈ బాధ్యత అంతా వీరే తీసుకోవాలి, ఎంపీడీఓ గారు ప్లస్ మా కార్యదర్శి ప్లస్ ఏదైతే ఈ గ్రూప్కు ఉన్నటువంటి స్వరూప వీళ్ళే తీసుకొని వాళ్ళందరినీ మంచి చేసేటువంటి బాధ్యత తీసుకోవాలి. వాళ్ళకి ఇంటికి వచ్చేదాకా కూడా వాళ్ళు ఎంబడి వాళ్ళ మంచి చెడులను తీసుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నా. రేపు వాళ్ళు ప్రభుత్వం నుంచి కూడా వచ్చేటువంటి ఆర్థికంగా వారికి కూడా సాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. ఇటువంటి పని ఇంకొకసారి పునరావృతం కావద్దు. ఆ కుంట కూడా మ్యాక్సిమంగా మీరు పోయి చూడండి, ప్రెస్ మిత్రులు మీకు చెప్తా ఉన్నా, మీరు పోయి చూడండి. ఆ కుంట చూస్తే పరిస్థితి ఇప్పుడు మీరు సెల్లలో వాట్సాప్లలో చూస్తూ ఉన్నారు. ఆ పరిస్థితి చూస్తే మాత్రం అసలు ఓపెన్ కాస్ట్ కూడా కట్టుండదు, ఆ పరిస్థితిలో ఉన్నది. గంతలో తీస్తే మన జేసీబీ గారు ఆ పొక్కులు పెట్టి తీసినట్టు తీస్తూ ఉన్నారు. ఇంకా కుంటలు లేవా? ఇంకా కుంటలు ఉన్నాయి, కెనాల్ కాలువలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. అందులో పని చేసుకోవచ్చు కదా. ఒకటే కాడ చిన్న కుంట ఎంత అంటే దాని విస్తీర్ణం ఒక ఎకరం కూడా ఉండదు. ఆ ఎకరం మొత్తం ఇక బా బావి కొట్టినట్టు కొట్టారు. అందుకే ఇంకొకసారి ఇటువంటి పునరావృతం కావద్దు. ఆ కుంటలో కూడా పని బంద్ చేయాలి. బంద్ చేసి ఇంకో కుంట తీసుకోవాలి. లేకపోతే కెనాళ్ళు ఉన్నాయి శుభ్రంగా లేనికి, ఏదో ఎస్ఆర్ఎస్పి కెనాల్స్ అవి శుభ్రం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాను.
పంచాయతీ కార్యదర్శి వచ్చిండ్రా మరి?